యువత వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని, ఉన్నత స్థానాలకు ఎదగాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో Reddy's function hall mega job mela శనివారం నిర్వహించగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. జాబ్ మేళాకు జిల్లాతో పాటు hyderabad, వివిధ జిల్లాలకు చెందిన పలు ప్రైవేటు కంపెనీలు దాదాపు 12 వచ్చాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే అక్కడ ఏర్పాటు చేసిన ఆయా సంస్థల స్టాల్స్ ను సందర్శించారు. ఇక ఆయా సంస్థల్లో ఎందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తారు, ఉద్యోగం చేసేది ఎక్కడ, చేసే పని ఏంటి, వేతనాలు ఎంత ఇస్తారు, వసతి సౌకర్యం కల్పిస్తారా తదితర అంశాలపై ఆరా తీశారు. అనంతరం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే దాదాపు ఈ 9 నెలల్లో 40,000 ఉద్యోగాలు భర్తీ చేసిందని వెల్లడించారు. ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఇప్పటికే జాబ్ క్యాలెండర్ విడుదల చేసిందని గుర్తు చేశారు. గతంలో సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో మెగా జాబ్ మేళా నిర్వహించామని పేర్కొన్నారు. ఇక పట్టణ కేంద్రాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా యువత యువకులకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. యువత అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
వరుణ్ మోటార్స్ నుంచి వచ్చారు సార్.
2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చినటువంటి హామీ మేరకు ఇప్పటికే 35,000 పైచిలకు ఇంచుమించు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. 40,000 దాటింది అనుకుంటే మధ్యలో 42. ఇప్పటి వరకు 2 లక్షల ప్రభుత్వోగులు ఇచ్చే ఉద్యోగాల సంకల్పంతో ముందుకు వచ్చే ప్రభుత్వం 42,000 పైగా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పన చేసి జాబ్ క్యాలెండర్ కూడా 2 లక్షల వరకు ఏ ఏ రంగంలో ఇవ్వగలుగుతామో వాటిని కూడా అసెంబ్లీ సాక్షిగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా చెప్పినటువంటి సందర్భం. ప్రభుత్వ పక్షాన ఉద్యోగులతో పాటు ప్రైవేటు పరంగా కూడా ఉద్యోగ కల్పన కోసం జాబ్ మేళాలు ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక లక్ష్యం తీసుకొని సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మీరందరూ కూడా చూసిండ్రు. ఇంచుమించు 3-4 మాసాల క్రితం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం నిర్వహించుకొని మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటీవల వేములవాడలో కూడా ఒక మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేసుకొని అర్హత కలిగిన, ఉత్సాహం కలిగిన, ఉద్యోగం చేసుకోవాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి యువతి యువకుల్ని గుర్తించి వారి ద్వారా దరఖాస్తులు సేకరించి వివిధ కంపెనీల ద్వారా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడుతున్న క్రమంలో పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా మండల కేంద్రాల్లో కూడా ఈ జాబ్ మేళాలు ఏర్పాటు చేసినట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకులు కూడా కొద్ది మందికైనా మనం సేవ చేసిన వాళ్ళు అవుతాం, సహకారం అందించిన వాళ్ళు అవుతాం. దీని ద్వారా వారికి కూడా ఓ అవకాశం వచ్చి ఈ ఉద్యోగం ముందుగా సాధించి అనుభవం సాధించిన తర్వాత ఇతరత్ర ఉద్యోగాలు తీసుకోవడానికి కోసం అవకాశం ఉంటుందని ఆలోచనతోటి గౌరవ జిల్లా కలెక్టర్, మేము ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కలిసి ప్రతి నెల ఆఖరి శనివారం ఏదో ఒక మండలంలో ఈ జాబ్ మేళ ఏర్పడేద్దామని చెప్పని అనుకొని ఈ శనివారం ఆఖరి